అపోజిషన్ నుంచి వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఈ ల్యాండ్స్ని కప్ కేక్స్ లాగా ఇచ్చేస్తున్నారు మీరు, దానివల్ల ఏంటి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని అంటున్నారు. సో ఎలా చూస్తారు దీన్ని?
ఇక్కడ రెండు విషయాల గురించి మాట్లాడాల. ఒకటి, నైంటీ నైన్ పైసాకి ల్యాండ్ ఇస్తున్నారు అన్నది ఎందుకు ఇస్తున్నారు అనేది ఆలోచించాలి ఫస్ట్ మనం.
అవును.
నైంటీ నైన్ పైసాకి ల్యాండ్ ఇస్తున్నామంటే మనం ఫ్రీగా వేయట్లేదు వాళ్ళకి. ఒక కార్పొరేట్ కంపెనీ సిటిఎస్ అవ్వచ్చు, లేకపోతే మైక్రోసాఫ్ట్ అవ్వచ్చు, అమెజాన్ లాంటి ఇట్లాంటి కంపెనీస్ ఒక ప్రాంతానికి వచ్చి వాళ్ళ డెవలప్మెంట్ సెంటర్ పెడుతున్నాయంటే దానివల్ల వచ్చే అడ్వాంటేజ్ కూడా ఆలోచించాలి. ఈరోజు వాళ్ళకి ఐదు ఎకరాలు, పది ఎకరాలు, యాభై ఎకరాలు ల్యాండ్ ఇచ్చామనుకోండి, దాని మీద మనం ఎంత పెట్టుబడి పెడుతున్నాం, మహా అయితే ఎకరా ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, కోటి రూపాయలు పెట్టుకున్నా కూడా యాభై కోట్లు, అరవై కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నాం అంతే కదా. యాభై అరవై కోట్లు ఈరోజు స్టేట్ గవర్నమెంట్ ఒక కంపెనీ మీద ఇన్వెస్ట్ చేసింది అనుకుంటే దానివల్ల వచ్చే బెనిఫిట్స్ చూసి ఒకసారి ఆలోచన చేద్దాం.
ఓకే.
ఈరోజు ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అవ్వచ్చు, జీడిపి అవ్వచ్చు, లేకపోతే ఒక కార్పొరేట్ కంపెనీ మన స్టేట్కి వస్తే స్టేట్ బ్రాండ్ వాల్యూ అవ్వచ్చు, లేకపోతే ఫ్యూచర్లో వాళ్ళు ఎక్స్పాండ్ చేసే స్కోప్ ఎంత ఉంటుంది, అవన్నీ కూడా చూడాలి కదా. సో ఈరోజు నిరుద్యోగ యువతకు ఏదైతే ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఒక హామీ ఏదైతే యువగళ పాదయాత్ర టైంలో నారా లోకేష్ గారు ఇచ్చారో ఆ హామీ కట్టుబడి ఉన్నాడు కాబట్టే ఆ హామీని నెరవేర్చే దాంట్లో భాగంగానే ఈరోజు తొంభై తొమ్మిది పైసలకి కార్పొరేట్ కంపెనీస్కి ల్యాండ్ ఇస్తున్నాం.
ఓకే.
బట్ మనం ఏమి చిన్న చిన్న కంపెనీస్కి ఇవ్వట్లేదు, ఒక బ్రాండ్ ఉన్న కంపెనీస్కి. ఈ కంపెనీ నిజంగానే ఉద్యోగాలు క్రియేట్ చేస్తుంది, ఈ కంపెనీ నిజంగానే రాష్ట్రంలోకి వచ్చి పెట్టుబడులు పెడుతుంది, ఈ కంపెనీ నిజంగానే ఈరోజు రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పిస్తుంది ఒక నమ్మకం ఉన్న కంపెనీస్కి మాత్రమే మనం ఈరోజు ల్యాండ్ ఇస్తున్నాం. ఆ ల్యాండ్ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఇస్తున్నాం.
ఓకే.
Two years three years time లోపల వాళ్ళు డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి, వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చిన మాట ప్రకారం క్రియేట్ చేయాలి. అప్పుడే వాళ్ళకి ఆ లీజు లేకపోతే అగ్రిమెంట్ కాంట్రాక్ట్ వ్యాలిడిటీ ఉంటుంది. మనం ఇచ్చిన కాంట్రాక్ట్ ప్రకారం త్రీ ఇయర్స్లో వాళ్ళు చేయకపోతే ల్యాండ్ మనం మళ్ళీ వెనక్కి తీసుకునే వెసులుబాటు కూడా ఆ కాంట్రాక్ట్లో ఉంటుంది. అది మనం క్లియర్గా ఆల్రెడీ ఈ ల్యాండ్ ఇష్యూ చేసినప్పుడే చెప్పాం. సో దానిలో భాగంగానే ఈరోజు కొన్ని కంపెనీస్కి నైంటీ నైన్ పైసాకే ల్యాండ్ ఇచ్చాం. దానివల్ల అడ్వాంటేజెస్ కూడా, దానివల్ల వచ్చే ఫలాలు కూడా మనం ఆల్రెడీ వివరిస్తున్నాం. సో అది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం దాన్ని వచ్చే అడ్వాంటేజ్ కూడా చూస్తాం. యువగళం పాదయాత్ర సమయంలో ఏదైతే మనం హామీ ఇచ్చామో ఇరవై లక్షల ఉద్యోగాల హామీలు, ఆ హామీలు కట్టుబడే ఈరోజు ఉద్యోగ కల్పన చేస్తున్నారు నారా లోకేష్ గారు.
అయితే గత వైఎస్ జగన్ గారి యొక్క ప్రభుత్వంలో ఈ కంపెనీ సంగతి ఏమైంది, అయితే ఉద్యోగాల సంగతి ఏమైందంటే మీరేమంటారు?
గత ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ లీడర్లు అవ్వచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీలో IT మినిస్టర్గా పనిచేసిన గుడివాడ అమర్నాథ్ గారు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళు చేసే పనికి వాళ్ళకి తెలియదు, IT శాఖలో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు, కార్పొరేట్ కంపెనీ వచ్చి ఇన్వెస్ట్ చేయాలంటే వాళ్ళకి ఏం రిసోర్సెస్ కావాలో వాళ్ళకి తెలియదు, స్కిల్ డెవలప్మెంట్ ఎట్లా చేయాలో తెలియదు, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకి స్కిల్ ఎట్లా ఇంప్రూవ్ చేయించాలో వాళ్ళకి తెలియదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి లేమ్యాన్ లాగా వాళ్ళ పరిస్థితి. ఈరోజు IT శాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు ఒక స్టాండ్ తీసుకొని, ఎందుకంటే ఆయనకి దేశ విదేశాల్లో చదువుకున్న ఎక్స్పీరియన్స్ ఉంది, ఒక కంపెనీలో పనిచేసిన ఎక్స్పీరియన్స్.